అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to Manam T V. భారీ వర్షాలతో విజయవాడ అతలాకుతలమైంది. విజయవాడలో చాలా ప్రాంతాలు నీట మునిగిన పరిస్థితి. ఇక్కడ విజువల్స్ లో మీకు క్లియర్ గా చూపిస్తాను చూడండి. ప్రకాశం బ్యారేజీకి పదకొండు లక్షల ముప్పై వేల క్యూసెక్కుల భారీ వరద. గత యాభై సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత వరద ఇక్కడ కనిపిస్తోంది. సో భారీగా ఎగువ నుంచి వస్తున్నటువంటి ఈ వరదతో లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి కనిపిస్తోంది. బాధిత ప్రాంతాల్లో పడవలేసుకుని ఇళ్లలో ఎవరైతే చిక్కుకుపోయారో ఆ బాధితులందరినీ పునరావాస కేంద్రాలకు తరలిస్తూ ఉన్నారు. చాలా ప్రాంతాలు మూలపాడు కావచ్చు, ఫెర్రీ కావచ్చు, సో విజయవాడ పరిసర ప్రాంతాలన్నీ కూడా సో భారీ వరదతో పూర్తిగా జలమైపోయి పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని చోట్లయితే కలవట్లు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్లే మార్గాలు కూడా పూర్తిగా తెగిపోయిన పరిస్థితి ఉంది. సో బోట్లతో వెళుతున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ మనం చూడొచ్చు. మరికొన్ని విజువల్స్ ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఆ భారీ వరద ఒక్కసారి మనం చూస్తున్నాము. అక్కడ దుర్గమ్మ టెంపుల్ దగ్గర ఏ విధంగా వరద ఇక్కడ కనిపిస్తుందో మనకి ఇక్కడ చాలా క్లియర్గా మనం చూడొచ్చు. సో అక్కడ వాహనదారులందరూ కూడా అక్కడ ఆగిపోయి ఇంత ఫ్లో, ఇంత భారీ వరద కొన్ని సంవత్సరాలుగా మేము చూడలేదని చెప్పి వాళ్ళ స్పందన కూడా కనిపిస్తుంది. మరికొన్ని విజువల్స్ ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఎంత వరద వస్తుందంటే సో అక్కడ పూర్తిగా లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమైపోయింది. కొన్ని చోట్ల చెట్లు విరిగిపడ్డాయి, కరెంటుకి ఇబ్బంది ఏర్పడింది. సో ఇక భారీ వర్షాలు ఒకవైపు ఎడతెరిపి లేకుండా పడుతూ ఉన్నాయి, మరోవైపు ఎగువ నుంచి కిందకి భారీగా వరద వస్తున్న నేపథ్యంలో సో కాలనీలు అజిత్ సింగ్ నగర్లో అయితే బోట్లలో అక్కడ స్థానిక ప్రజానీకం తిరుగుతున్నారు. నిత్యావసర వస్తువులు కూడా ఇబ్బంది పడుతున్నారు. సో అర్ధరాత్రి సమయంలో కూడా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అక్కడ బాధిత ప్రాంతాల్లోకి వెళ్ళి వాళ్ళకు కొంత ధైర్యం చెప్తున్నారు. వీలైనంత మందిని పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. దాంతోపాటు ఆహారం తయారు చేసుకోవాలని వాళ్ళ కోసం దుర్గమ్మ సన్నిధానంలో ఆహారం తయారు చేసి, పులిహోర తయారు చేసి బాధితులందరికీ ఇవ్వాలి, పాల ప్యాకెట్లు ఇవ్వాలి. ఎందుకంటే పసిపిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు. సో వాళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పి ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు. కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని వరద దృశ్యాలు ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. సో విజయవాడలో ఎప్పుడూ లేనంతగా భారీ వరద, గత యాభై సంవత్సరాల కాలంలో అంత వరద మీరు చూసుంటారు. సో విజయవాడ వాసులు బిక్కు బిక్కుమంటూ కాలం గడుపుతున్నారు. ఎందుకంటే మరొక మూడు నాలుగు రోజులు ఈ వర్ష ఉంటుందని సమాచారం వాతావరణ శాఖ అధికారులు కూడా ఇస్తున్న నేపథ్యంలో చూసారు అసలు బయటికి జనం రాలేని పరిస్థితి, తిరగలేని పరిస్థితి కనిపిస్తుంది. మూడు రోజులుగా ఇదే రకంగా భారీగా వర్షాలు పడుతున్నాయి. కొన్ని టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ప్రభుత్వం ఇచ్చింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్స్ని ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే గనక సో అక్కడ ఇళ్ళు మునిగిపోయే పరిస్థితి ఉంది, అక్కడ కొంతమంది చిక్కుకొని ఉన్నారు. సో వాళ్ళకి సహాయం అందించాలని ఇలాంటి పరిస్థితి ఏమైనా ఉంటే గనక డెఫినెట్గా అధికారులు ఆ రకంగా చర్యలు తీసుకున్నారు. ముఖ్యంగా అజిత్ సింగ్ నగర్ కావచ్చు, కృష్ణలంక కావచ్చు, ఇబ్రహీంపట్నం, ఫెర్రీ, జూపూడి, మూలపాడు ప్రాంతాల్లో పర్యటించారు Chandrababu నాయుడు గారు.
జూపూడి మూలపూడిలో అయితే ఇళ్లలోకి భారీగా వరద వచ్చింది. అర్ధరాత్రి సమయంలో బాధితుల దగ్గరికి వెళుతున్నారు అధికారులు. అక్కడ వాళ్ళ ఇబ్బందులు తెలుసుకుంటున్నారు. అక్కడ వాటర్ ఫ్లో ఇంకా ఎక్కువగా ఉంటుంది, వరద ఎక్కువగా వస్తుందంటే అక్కడ బోట్లు వేసుకుని వెళ్ళి మరి వారిని కాపాడుతున్నారు. ఇక దీన్ని ఈ విపత్తుని ధీటుగా ఎదుర్కొనే విషయానికి సంబంధించి ఎప్పటికప్పుడు అధికారులు అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నారు. బస్ స్టాండుల్లో, రైల్వే స్టేషన్లో కూడా కొన్ని పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారంటే ఏ స్థాయిలో అక్కడ పరిస్థితి ఉందో ఇక్కడ మనకి క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రైవేటు హోటల్స్ యజమానులతో కూడా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు సమీక్షిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కాలనీస్ కాలనీస్ మునిగిపోతున్న పరిస్థితి ఒకవైపు కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో అక్కడ కాలనీస్లో ఉన్న వాళ్ళు ఈ బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు కూడా సరిపోవు కదా, ఎందుకంటే వందల సంఖ్యలో ఉంటారు కాబట్టి ప్రైవేటు హోటల్స్ యజమానులు కొంత స్వచ్ఛందంగా ముందుకు రావాలి, కొంత మానవతా దృక్పథంతో ఆలోచించాలి. అందరినీ ఆ ప్రైవేటు హోటల్స్లో వాళ్ళకి బస ఏర్పాటు చేస్తే కనుక ఇలాంటి సమయంలో ప్రభుత్వానికి సహకారం అందించాలని Chandrababu నాయుడు గారు చెప్తున్నారు. సో వరద బాధితులను ఆదుకునేందుకు దుర్గగుడి ద్వారా ఒకవైపు ఆహారం తయారు చేస్తున్నారు, మరోవైపు ప్రైవేటు హోటల్స్ యజమానులతో ప్రైవేటు సంబంధించిన కొన్ని భవన సముదాయాల్లో అలాగే సత్రాల్లో ఇలాంటి చోట కూడా పునరావాసం కల్పిస్తున్నారు. చూసారా, ప్రకాశం బ్యారేజీకి వరద ఏ స్థాయిలో పోటెత్తుతుందో. పదకొండు లక్షల వరద క్యూసెక్కులు వస్తూ ఉందంటే గతంలో యాభై సంవత్సరాల్లో ఎప్పుడు ఇంత చూడలేదని చెప్తూ ఉన్నారు. సో డెఫినెట్గా అధికార యంత్రాంగం తీవ్రంగా కృషి చేస్తుంది, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడాలని ప్రయత్నం చేస్తుంది. అర్ధరాత్రి సమయంలో కూడా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, అధికార యంత్రాంగం, మంత్రులు అందరూ కూడా ఈ ఈ వరద బాధితుల్ని ఆదుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఇంకా వరద పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో మరింత కట్టుదిట్టంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. సో వీలైనంత వరకు ప్రాణ నష్టం జరగకూడదు, దాంతోపాటు వాళ్ళకి ఆహారానికి సంబంధించి ఎలాంటి కొరత ఉండకూడదు, ఎలాంటి నిత్యావసరాలకు కూడా ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం యంత్రాంగం మీద ఉంది కాబట్టి సో డెఫినెట్గా Chandrababu నాయుడు గారు ఆ రకమైన చర్యలు తీసుకుంటున్నారు. సో మనం చూడొచ్చు విజువల్స్లో, ఇంకా ఈ కొద్దివి మాత్రమే ఉన్నాయి, మరికొన్ని విజువల్స్ కూడా వస్తున్నాయి. చూస్తే ఎంత బాధాకరంగా ఉంటుందంటే ఇల్లు పూర్తిగా కాలనీలు మునిగిపోయి ఆ ఇంట్లో ఉండలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వరకు పీకల లోతు వరకు అక్కడ వాటర్ వచ్చేసిందంటే రోజు నడిచే రోడ్లలో, రోజు వెళ్ళే ప్రాంతంలో ఇక్కడ మెడ వరకు వాటర్ వచ్చినాయంటే ఏ స్థాయిలో అక్కడ ఉధృతి వరద కనిపిస్తుంది అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం సమీక్ష చేసుకుని బాధితుల్ని కాపాడేందుకు తీవ్రంగా కృషి చేస్తా ఉన్నారు.